Nellore M P Vemireddy Prabhakar Reddy తరపున పోటీ ప్రచారం చేస్తున్నారు. కావలి ఉదయగిరి నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కావలి మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి వారు ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు రెండు నియోజకవర్గాలు కవర్ చేస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరపున, ఎలా ఉంది ప్రచారం?
యా ప్రభాకర్ రెడ్డి గారి మీద సర్వత్రా ఎంటైర్ పార్లమెంట్, నెల్లూరు పార్లమెంట్ మొత్తం కూడా చాలా బ్రహ్మాండం క్రేజ్ ఉంది ఆయన మీద. ఆ క్రేజ్ వల్ల ఆయన మంచి మెజార్టీతో నా నాకు తెలిసినంతవరకు రెండు లక్షలు తగ్గకుండా ఆయన గెలిచేదానికి అవకాశం ఉంది. ప్రతి నియోజకవర్గం వెళ్ళినా సరే, not only Kavali Udayagiri కాకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేస్ కంటే కూడా ఎక్కువ మెజార్టీ షేర్ ఓటు ఆయనకు రాబోతుంది. ఎందుకంటే ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు అలాంటివి కాబట్టి తప్పకుండా మేక మన ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు.
సార్, కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు, మీరు ఒకే జల్లంకి మండలానికి చెందినవారు. జల్లంకి మండలంలో ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది సార్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు?
ఇద్దరం ఒకటే మండలం కాదు, ఒకటే ఊరు. సో సో అది తప్పకుండా మేమిద్దరం ఒకటే అయ్యాం కాబట్టి ఏదైతే ప్లస్ ఎనిమిది వేల ఏడు వందలు వైసీపీ గతంలో మెజార్టీ ఉంది కాబట్టి ఎనిమిది వేల ఏడు వందలు అంటే సామాన్యం కాదు. దాన్ని తగ్గించి, పూర్తిగా తగ్గించి దాన్ని కొంత కొంచెం కొంచెం గొప్ప ప్లస్లోకి తీసుకొచ్చేదానికి, టీడీపీలో ప్లస్లో ఉండేదానికి ఇద్దరం కలిసి కృషి చేస్తున్నాం. తప్పకుండా దీనికి ఫలితం వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను.
సార్, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ గౌడ్ రెడ్డి కోసం మీరు విష్ణువర్ధన్ రెడ్డి గారు చాలా కష్టపడ్డారు, అదంతా అందరికీ తెలిసిన విషయమే. తరువాత మీది మీ మధ్య గ్యాప్ వచ్చింది. తర్వాత ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు మళ్ళీ వారితో కలిసి వెళ్తున్నారు, ఎలా సార్?
శ్రీ ఒకటి, రాజకీయాల్లో ఎప్పుడూ శత్రువులు ఉండరు, ఎప్పుడు మిత్రులు ఉండరు. సో కొన్ని కారణాల వల్ల మేమైతే నేను విష్ణువర్ధన్ రెడ్డి కాకుండా యానాది యానాది శెట్టి గారు కూడా ముగ్గురం కలిసి పనిచేసాం. చాలా గట్టిగా కృషి చేసాం ముగ్గురం కూడా. తలా ఒక పక్క యానాది శెట్టి గారు టౌన్లో బాగా పనిచేశారు, నేను రూరల్ ఏరియాలో బ్రహ్మాండంగా పనిచేసాం, విష్ణు అల్లూరు ఏరియాలో పనిచేసాం. అందరం చేయబట్టి ఆయన ఆ రోజు మూడు వేల చిల్లరతో గెలిచి గెలవగలిగాడు. అయితే మా దురదృష్టం, ఆయన మా మేము చేసినటువంటి కృషిని ఆయన బహుశా పాజిటివ్గా తీసుకోలేదని నేను అనుకుంటున్నాను. అందువల్లనే ఒకరిని కాదు మా ముగ్గురిని కూడా బయటికి పంపించడం జరిగింది. బట్ అది దేవుడే దానికి కారణాలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మేమైతే ఆయన మీద మేమైతే ఏమాత్రం చెప్పదలుచుకోలేదు, అది ఆయన విజ్ఞప్తికే వదిలేస్తున్నాం.
సార్, రామాయపట్నం పోర్టు కోసం మీరు పాదయాత్ర చేసి చాలా కృషి చేశారు. ఈరోజు పోర్టు దాదాపు
రామాయపట్నం పోర్టు అనేది అసలు లిస్టులో లేనటువంటి ఇది. దుగ్గిరాజపట్నం ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంత డబ్బులు కూడా రిలీజ్ చేసిన టైంలో అయితే నాకైతే దాని మీద బాగా హిస్టరీ అంతా బాగా తెలిసింది కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా దుగ్గిరాజపట్నం రాదు రాదు అని నాకు తెలుసు. Because of the మన షార్ సెంటర్ వాళ్ళు అయితేనేమి అక్కడ పక్షుల కేంద్రంగా ఉంది, ఇలాంటి విశేష ఇలాంటి కార్యక్రమాల వల్ల అక్కడ రాదని తెలుసు. కాబట్టి దీనికి ఆల్టర్నేటివ్ రామాయపట్నం పోర్ట్. మూడు పట్న మూడు ఇచ్చినటువంటి రైట్స్ వాళ్ళు ఇచ్చిన సో ఇచ్చినటువంటిది వాళ్ళ స్పెషాలిటీలో వాళ్ళు ప్రిఫర్ చేసింది రామాయపట్నం, దుగ్గిరాజపట్నం కాదు. Because of the political compulsion అది అక్కడ పోయింది. కానీ బట్ రైట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని విధాల అనుకూలమైన ప్లేస్ రామాయపట్నం అని చెప్పి ఇచ్చారు కాబట్టి నాకు ఒక గట్టి నమ్మకం ఉండింది రామాయపట్నం పోర్టుకి తప్పితే అక్కడ రాదని. అది బేస్గా తీసుకుని ఆ రోజు మేము పాదయాత్ర చేయటం, మేము ముఖ్యంగా మా కావలి జలదంకి మండలం నుంచి ఎక్కువ మంది రావటం, ఆ రోజు సక్సెస్ చేయటం అనేది దీనికి ఒక నాంది పలికింది ఆ రోజు. సో దీనివల్ల తర్వాత ఉత్తరోత్తర ఒంగోలు పట్టణం ఒంగోలు వాళ్ళు కూడా దాని మీద సీరియస్గా తీసుకోవడం, అందరూ కలిసి పోరాడడం, రకరకాలుగా చేసినందువల్ల రామాయపట్నం పోర్టు అనేది వస్తుంది అనుకున్నాం. కానీ బట్ ఈరోజు ఆ మెగా పోర్ట్ కాదు, that was Ramayapatnam port cum shipping shipping yard, అది కంబైన్డ్. అది not only port, shipping అంటే షిప్స్ బ్రేకేజ్ కానీ తయారు చేసేదానికి కానీ రిపేర్ చేసేదానికి కానీ ఉపయోగించేటువంటి పెద్ద మెగా పోర్ట్ అది. దురదృష్టం ఏంటంటే ఆ రోజు ఎందుకున్న సెంట్రల్ గవర్నమెంట్కి వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ సరైనటువంటి ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు కాబట్టి అది వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని క్యాన్సిల్ చేసేసింది. ఇంకా మెగా పోర్ట్కి అవకాశమే లేదు. మెగా పోర్ట్ వచ్చుంటే కావలి, ఇప్పుడు మనం అందరం చెప్పుకుంటున్నాం ఎన్నోసార్లు, ప్రతి ఎమ్మెల్యే చెప్తా ఉన్నారు కావలి కనకపట్నం కనకపట్నం అనేది. కావలి కనకపట్నం రావడానికి ఎప్పుడో దానికి ఛాన్సెస్ పోయినాయి ఇప్పుడల్లా. I don't think another fifty hundred years వరకు I don't think any Kavali Kanakapatnam అవుతుందని ప్రజల్ని మనం ద్రోహం చేస్తున్నాం కానీ మోసం చేస్తున్నాం. కానీ కావలి కావలి కనకపట్నం కావాలంటే ఆ యొక్క రామాయపట్నం మెగా పోర్ట్ వచ్చి ఉంటే మాత్రం తప్పకుండా ఇది కనకపట్నం అయి ఉండేది, ఒక ఇంపార్టెంట్ సిటీ అయి ఉండేది. పోనీ ఇది కాకుండా అట్లీస్ట్ కావలి ఒక ఒక సపరేట్ డిస్ట్రిక్ట్ అన్నా ఉంటే ఇది కూడా ఛాన్సెస్ ఉండేది. Because Kavali division అనేది చాలా ఓల్డెస్ట్ రెవెన్యూ డివిజన్. దీని మీద కూడా అధిక అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరు కూడా దీని మీద దృష్టి పెట్టాల. కావలి అన్ని విధాల అర్హత ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కేంద్రంగా ఉండాల్సినటువంటి కావలికి అది రాలా. సో ఈ రెండు కారణాల వల్ల I don't think there is no future, no much future in Kavali అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు వచ్చిన రామాయపట్నం పోర్ట్ ఏదో ఒకటి, so something is better than nothing అని ఒక స్లోగన్ మీద నేను పోయిచ్చాను. టూ టైమ్స్ ఆ ఏరియా పోయాను, బాగానే ఉంది. బట్ ఇప్పుడు ఓన్లీ ఒక్క బెర్త్ తయారవుతూ ఉంది.
లాంగ్ రేంజ్లో I don't think దీనివల్ల మనకి కావలి పట్టణానికైతే పెద్ద బెనిఫిట్ ఉంటుందని నేనైతే అనుకున్నాను. ఉన్న ప్రజెంట్ సినారియో చూస్తే it is a minor port, అందులో state government port, state state government funded, no central government involvement is not there. So ఆటోమేటిక్గా ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ పక్కనే ఉన్న కృష్ణాపట్నం పోర్టు, ఆ port is under Adani group. నా ఉద్దేశం అనదర్ అనదర్ ఫైవ్ ఇయర్స్లో this will be swallowed by Adani అని మాత్రం నేను అనుకుంటున్నాను.
సార్, చివరిగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్ పథకాలు అనౌన్స్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఆ పథకాలు ఒక్కటి కూడా అమలు చేయలేరు, దానికి బడ్జెట్ లేదు అని వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇది తప్పనిసరిగా అమలు చేసి తీరుతాం. ఎలా?
సి ఒకటి ఇక్కడ పథకాలు ఆరు పథకాలు పెట్టారు. దానికి ఎవరైనా ఒక పథకం పెట్టినప్పుడు సమ్ ఇన్కమ్ వచ్చే మార్గం కూడా చూసుకోవాలా. What Jaganmohan Reddy did wrong, అతను పథకాలు పెట్టుకుంటా పోయాడు కానీ ఎప్పుడు కూడా దానికి రీసోర్సెస్, ఇన్కమ్ సోర్సెస్ ఎప్పుడు కూడా ట్రై చేయాలి దాన్ని పెంచుకోవడానికి. ఎంతసేపటికి అప్పు తేవటం, మూడో తేదీ రెండో తేదీ ముప్పై తేదీ నుంచి ఢిల్లీలో పోయి కూర్చోవటం, ఆర్థిక మంత్రి జీతాలకి వాటికి వీటికి చేయటం చేస్తున్నారు. మళ్ళీ నెల తిరిగి చూసేటప్పుడు నెల రావటం, మళ్ళీ ఈ యొక్క విశేష సర్కస్లో పడిపోయారు వాళ్ళు. సో అప్పులు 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 అని చెప్పి అప్పులు చేస్తూనే పోయారు కాబట్టి వాళ్ళకి ఏ రోజు కూడా ఆర్థికంగా how to develop అనే దాని మీద వాళ్ళకి అసలు అది రాలేదు. సో చంద్రబాబు నాయుడు గారు కాబట్టి హ్యాస్ గాట్ సమ్ నాలెడ్జ్, డెఫినెట్గా మోడీ గారిని ఉపయోగించుకుంటారు. It this is almost Andhra Pradesh government అంటే it is a double engine government. Central state రెండు ఒకటే రకంగా ఉండేటువంటి గవర్నమెంట్. ఈ డబుల్ ఇంజిన్ గవర్నమెంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ డెఫినెట్గా ఒక మంచి పాజిటివ్ ప్రాజెక్ట్స్ ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు రావాల్సింది ఏంది, ఆర్థికంగా రావాలంటే పరిశ్రమలు. పరిశ్రమలు ఎక్కువ పెట్టుకుంటే ఆర్థికంగా డెవలప్ అవుతాయి. పరిశ్రమలు లేని స్టేట్ ఏది కూడా డెవలప్ కాల. పరిశ్రమలు ఉంటుంటే ముంబై కానీ మహారాష్ట్ర మహారాష్ట్ర కానివ్వండి, గుజరాత్ కానీ ఈరోజు డెవలప్ అయినాయి అంటే only because of the industries. అవి పెట్టించుకొని డెవలప్ చేసుకుంటూ దాన్ని ఒక పక్క రీసోర్స్ ఇంప్రూవ్ చేసుకుంటూ ఒక పక్క చేసుకోవడానికి ఉంటుంది. ఇవి మూడు సిలిండర్లు ఇవ్వటాలు ఇవన్నీ నథింగ్ అక్కడ ఉండే వాటిలో. ఈయన ఈయన పోలవరం ప్రాజెక్టు మీద నాశనం చేసినట్టు దాంట్లో నథింగ్. పోలవరం ప్రాజెక్ట్ పూర్తయితే what is your revenue you cannot just imagine. మొత్తం సస్యశ్యామలం అయిపోతుంది చాలా ఏరియా. ఈరోజు తెలంగాణలో కోటి ఎకరాలు పండుతున్నాయి, ఎక్కడ పెట్టినా ఒడ్లు, ఆఖరికి ఆ ఒడ్లు అమ్ముకునే లేకపోయిన పరిస్థితికి వచ్చింది అక్కడ. సో మనకు కూడా ఒకసారి పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిందంటే ఎప్పుడైతే రైతు బాగుపడతాడో, ఎప్పుడైతే రైతు దగ్గర పంటలు ఎక్కువ ఉంటుండో ఇన్కమ్ వాళ్ళ ద్వారా ఇండైరెక్ట్లీ are directly ప్రభుత్వం కూడా వస్తాయి. సో ఇక్కడ అన్న ఒక ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు అన్నపూర్ణ, ఇప్పుడు ఎక్కడ లేదు. సో ఎక్కడ పెట్టినా ఇవి వచ్చేస్తున్నాయి Plot business. So ఒక్కసారి కానీ పోలవరం ప్రాజెక్ట్ కానీ పూర్తి చేయగలిగితే again it will back to pavilion. ఎందుకంటే అది మళ్ళీ అన్నపూర్ణ స్టేట్గా అవుద్ది. మంచి బ్రహ్మాండంగా రైతులు పండించుకుంటారు, వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, వాళ్ళు రైతులు పచ్చగా ఉంటారు, ప్రభుత్వం పచ్చగా ఉంటుంది. సో ఇలాంటి చేయటం అనేది చాలా ఈజీ, నథింగ్, అదేం కష్టం కాదని నేను అనుకుంటున్నాను.
అలాగే పథకాలు ఇవ్వడం ముఖ్యం కాదు, పథకాలు ఇవ్వాలంటే ఇన్కమ్ సోర్స్ కావాలి, సంపద సృష్టించాలి. అది సృష్టించాలంటే ఒక చంద్రబాబు అయితేనే మనకి ఏమైనా ఫ్యాక్టరీస్ కానీ యువతకి ఆదర్శంగా ఏదైనా తీసుకొచ్చేసి వాటికి వచ్చే ఆదాయం సమకూరుస్తారని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, Kavali నుండి.